హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఇంకో వీడియోతో నేను మీ ముంగడికి వచ్చిన, మీరు చూడండి. నేను ఇలా నువ్వుల అన్నం చేస్తాను, ఎలా చేయాలనో చూడండి. ఇగో అన్నం, ఇగో నువ్వుల పొడి, ఇగో పసుపు, కారపొడి, ఇగో ఉప్పు, ఇగో పచ్చిమిర్చి, ఇగో పల్లీలు, శనగపప్పు, ఇగో కరివేపాకు, ఇది జీలకర్ర. సారీ ఫ్రెండ్స్, కరివేపాకు అన్న జీలకర్రని పట్టుకొని, ఇగో జీలకర్ర. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. గ్యాస్ ఆన్ చేస్తాను చూడండి మీరు. ఇగో గ్యాస్ ఆన్ చేసిన,
బయట చంపుకున్నది.
ఇంకో ఆయిల్ పోస్తానా చూడు. ఆయిల్ గంత పట్టదు, ఇది ఎంత తీసేస్తాను. కొద్దిగానే పోసుకోండి, కొద్దిగానే అన్నాం కదా చాలు, కొద్దిగా అంత సరిపోతుంది. ఇగో చాలు, అది ఎక్కువ. ఇది మసులుతుంది, ఇది మసులుతుంది, వినబడుతుందన్న వాయిస్. ఇగో ఇప్పుడు మనం నువ్వుల అన్నానికైనా కొబ్బరి అన్నానికైనా దేనికైనా కానీ ఎప్పుడైనా సరే ఇగో జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి కంపల్సరీ. ఎందుకు అంటే కొద్దిగా అంతా బాగుంటుంది. ఇగో వేసిన, ఇగో వేడవుతున్నది. ఇగో పల్లీలు ఉన్న శనగపప్పు, పల్లీలు శనగపప్పు రెండు కలిపి ఉన్నాయి, అవి కూడా వేస్తాను. కలపాలి దేనికైనా సరే. ఫస్ట్ ఇవి వేగినాక ఇందులో జీలకర్ర వేసిన, శనగపప్పు వేసిన, పల్లీలు వేసిన, ఇవి వేగినాక ఇల్లు వేసుకున్నాక మళ్ళీ పచ్చిమిర్చి వేయించాలి. ఇగో పల్లీలు, పల్లీలు శనగపప్పు, ఇగో ఏగినాయి. వేస్తాను ఇలా చూడండి. ఇప్పుడు ఇదే నూనెలా పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి చిల్లుతుంది, జాగ్రత్తగా ఉండాలి. పచ్చిమిర్చి కాడ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇగో నేను ఉప్పు వేసుకుంటానా టైట్గా. పచ్చిమిర్చి అయినా ఉల్లిగడ్డ అయినా ఏది గోలనికైనా ఉప్పు మాత్రం కంపల్సరీ. ఇగో గోల్ని చూసిండ్లా, ఇగో తెల్ల తెల్లగా అయినాయి. ఇగో ఇందులో ఇప్పుడు ఇగో పసుపు, పసుపు నేను చాలా వేసుకుంటా. నేను పసుపు చాలా వాడతా. ఓకే 3. ఇగో ఇల్లు వేసేసిన మొత్తం. ఇగో నువ్వుల పొడి ఇలా ఎల్లిపాయ వేసే పట్టేసింది నేను. ఎల్లిపాయ వేసిన, ఎల్లిపాయ వేసినాకనే ఎల్లిపాయ వేసి నేను పట్టేసిన. ఇగో ఇది ఇలా పోసుకోవాలి ఫస్ట్. ఇంకో చాలు రెండు, ఇగో ఇట్లా రెండు సార్లు ఇట్లా తీసుకొని పోసిన ఒక్క గిలాసడి బియ్యానికి చాలు. ఇంకో కారపొడి, ఇంకో ఇది సరిపోతుంది, చాలు. ఇప్పుడు వచ్చేసి ఉప్పు, ఇంకో చాలు. ఇంకా నేను కలుపుకుంటాను ఇప్పుడు చూడండి. మంచిగా కలుపుకోవాలి అన్నము, మంచిగా ఇట్లా పుల్లలు పుల్లలు అయితే బాగుంటుంది. కలిపేసిన నేను ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ప్రాసెస్ చెప్తా, చూపెట్టి. ఇది నువ్వుల అన్నం. నువ్వుల అన్నం ఏం చేయాలి అంటే ఫస్ట్ నువ్వులు పట్టుకోవాలి. పట్టుకున్నాక నువ్వులు ఎల్లిపాయ ఫస్ట్ పట్టుకొని పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టినాక దానికి కావాల్సిన పదార్థాలు కారపొడి, ఉప్పు, పసుపు, జీలకర్ర, ఇంకా ఎల్లిపాయ, పల్లీలు, శనగపప్పు ఇవన్నీ కావాలి. ఫస్ట్ మనం గిన్నె పెట్టుకున్నాక గిన్నెలో కొద్దిగంత ఆయిల్ వేసుకొని జీలకర్ర శనగపప్పు పల్లీలు ఫస్ట్ వేయించుకోవాలి. వేయించుకొని అన్నంలో పోసుకోవాలి. అన్నంలో పోసుకున్నాక అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేయించాలి. పచ్చిమిర్చి వేయించినాక కొద్దిగంత సాల్ట్, కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. అది కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత నువ్వుల పొడి అది పట్టింది ఉంటుంది కదా, అదంతా వేసి కలుపుకుంటే ఇగ్గో ఇట్లా రెడీ అయిపోద్ది. ఇగో నేను ఎప్పుడైనా మీకు చెప్పేది ఒక్కటే, నేను కొద్ది అంత ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి, కొద్ది అంతనన్న లైట్గా. ఇది చిన్న ఇది గ్లాసుడు కాబట్టి ఇగో గింతంత కొద్ది అంత ఆయిల్ వేసుకుంటే ఇగో ఇట్లా పుల్లలు పుల్లలు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైకులు మాత్రం కంపల్సరీ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇంకా పంపండి ఫ్రెండ్స్. Okay, bye.